Hello viewers, welcome to South Indian Kitchen with Ashuu. ఈరోజు హెల్దీ రెసిపీ kakarakaya fry చేసుకుంటున్నాము. ఈ కర్రీ షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుంది. మనం ఇప్పుడు చేదులేకుండా కాకరగాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము.
కాకరకాయలు అర కేజీ,
ఒక కప్పు మజ్జిగ, చిన్న ఉసిరికాయంత చింతపండు, రుచికి సరిపడా కళ్ళుప్పు, వెల్లుల్లి రెబ్బలు 5, 3 ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ల కారము, 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, రెబ్బ కరివేపాకు, టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఆయిల్.
కాకరకాయల్ని కడిగి పెట్టుకున్నామండి. దీనికి తొక్క తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనము ఉడకబెట్టుకుందాము. హాఫ్ కేజీ వేసేసుకుందాం. ఇందులో డైరెక్ట్గా వేసేయచ్చు, దానిపైన పీల్ తీయాల్సిన అవసరం ఏం లేదండి. చింతపండు చిన్న సైజు ఉసిరికాయ ఉంటుంది కదండి, అది అంత తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీకి చిన్న సైజు చింతపండు సరిపోతుంది. మనం విడదీసి ఇందులో వేసేసుకుందాము. ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి, కొంచెం అయితే సరిపోతుంది. కాయలు ఉడకడానికి ఉన్నంత అయితే సరిపోతుంది. ఫ్రైలో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు మజ్జిగ కూడా యాడ్ చేసుకుందాము. సో మొత్తం వేసేసాం కదండి. ఇప్పుడు ఇదంతా మనము పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. పొయ్యి మీద పెట్టుకుందామండి. కాకరకాయల మీద ప్లేట్ పెట్టకుండా ఉడకబెట్టుకోవాలండి. కాకరకాయలో నుంచి వచ్చే నీరు కింద మజ్జిగ వేసాం కదా 1 కప్పు, ఆ రెండు కలిపి అది ఉడికిపోతుంది అన్నమాట. దాంట్లో ఉన్న చేదు మొత్తం పోయిద్ది బయటికి. సో మూత పెట్టకుండా దాన్ని మనము ఉడకబెట్టుకుందాం.
కాకరకాయ కొంచెం ఉడికిపోయింది. ఒక్కసారి కాకరకాయల్ని ఎగరేసుకుందాము. కాకరకాయలు ఇంకా ఉడకాలి. ఆల్రెడీ గ్రీన్ కలర్ నుంచి లైట్గా ఎల్లో షేడ్ వస్తుంది కదా, అలాగే మొత్తం కాకరకాయలు మొత్తం ఎల్లో షేడ్ వచ్చేయాలి. ఇంకా నీరుంది, ఆ నీరంతా ఆవిరైపోయేదాకా మనం ఉడికించుకుందాము. అందులో ఉన్న చేదు మొత్తము పోతుంది. ఎక్కువసేపు ఉడికించుకుంటే ఇంకొక 5 మినిట్స్లో ఆ నీరు మొత్తం ఇనికిపోతుంది. చూసారా, నీరు మొత్తం ఇనికిపోయింది. కాకరకాయ ఉడికిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
మనం పీల్ తీయలేదు చూసారా అండి. ఇవి షుగర్ వాళ్ళకి, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అందుకని మనము పీల్ తీయకుండానే కట్ చేసుకొని ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటున్నాము. బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఫస్ట్ కాకరకాయలు వేపుకుందాము ఇందులో.
కాకరకాయలు కొంచెం సేపు వేపుకున్నాక ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఫస్ట్ ఇవి కొంచెం సేపు వేగాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఆల్మోస్ట్ వచ్చేసినాయి. ఇంకొంచెం సేపు వేపుకుంటే మనకి సెట్ అయిపోతుంది అనమాట. మనం వైట్గా కనిపించకుండా ఇలా వైట్గా కనిపించకుండా మొత్తము ఎర్రగా వచ్చేటట్టు వేపుకుందాము. వేగినట్టు చేదేమన్నా పోయిద్ది, అందుకే ముందే మనము ఆయిల్లో ఇలా వేపుకుంటాం అన్నమాట. వేగిపోయినాయండి. మనం ఇప్పుడు తీసుకుందాము ఇవి. ఇవి తీసేసుకొని తర్వాత కర్రీకి మనము తాలింపు వేసేసుకుందాము.
అదే బాండీలో తాలింపు గింజలు, జీలకర్ర, క్రష్ చేసుకున్న 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, 3 ఎండుమిరపకాయలు చిటపట అనే వరకు వేపుకుందాము.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇంతడా వేయించుకున్నాం కదా కాకరకాయ, అది ఉడకబెట్టి వేయించుకున్న కాకరకాయ. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. మనం ఆల్రెడీ ఉడకపెట్టుకునేటప్పుడు సాల్ట్ ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, సో అందుకని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ మసాలా కారము, 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది మసాలా కారం అండి. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారం అది. బాగా మిక్స్ చేసుకుందాము. కొంచెం సేపు అది కారం పచ్చివాసన పోయేదాకా ఏగనిస్తే సరిపోతుంది. kakarakaya fry అయిపోయిందండి, మొత్తం వేగిపోయింది. చూసారా, కారం వేగేంత వరకే. ఆల్రెడీ మనం ఇదంతా ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయిందండి. మనం ఆల్రెడీ కాకరకాయ ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, సో అందుకని ఫాస్ట్గా వేగిపోయినాయి. డిష్ అవుట్ చేసుకుందాము.
చేదులేకుండా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈజీగా సింపుల్గా అయిపోయే kakarakaya fry అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నా వంట మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.